హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో సొరకాయతో, అంటే మేము anabakaya అని కూడా అంటాము, సొరకాయతో గారెలు ఎలా చేయాలో చూద్దాం. ఇది traditional recipe, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది, క్రిస్పీగా వస్తాయి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ తప్పకుండా చేయండి. ఒక మీడియం సైజ్ గిన్నెని తీసుకోండి. చిన్న టీ గ్లాసు శనగపప్పు తీసుకోండి. దీన్ని ఒకసారి రెండుసార్లు కడుక్కోండి. నిండుగా వాటర్ వేసి ఒక 2 గంటలు నానబెట్టుకోండి. ఈవినింగ్ స్నాక్ చేసే పని అయితే మార్నింగ్ కూడా నానబెట్టుకోవచ్చు, లేకపోతే 2 గంటలు నానబెట్టుకున్నా సరిపోతుంది. నేనైతే 2 గంటలు నానబెట్టుకున్నాను. 2 గంటల తర్వాత ఈ విధంగా నాని ఉంటుంది. దీన్ని ఒకసారి కడుక్కుని ఇందులో వాటర్ అంతా తీసేయండి. ఈ విధంగా ఇది పక్కకు పెట్టుకోండి. ఒక మీడియం సైజ్ సొరకాయని తీసుకున్నాను. నేను ఫుల్గానే వేస్తున్నాను. పైనున్న చెక్కు తీసేసి ఆ చివరి ఈ చివర కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఒకసారి కడుక్కోండి. ఒక పెద్ద సైజు గిన్నెని తీసుకోండి. క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, దాంతో తురుముతున్నాను నేను ఈ విధంగా. ఇది కొంచెం పెద్ద చిల్లులదే, దీంతో తురుముకోవాలి. అయితే మీరు ఉల్లిపాయలు కానీ పచ్చిమిరకాయలు కానీ ముందే కట్ చేసి పెట్టుకుని అప్పుడు క్యారెట్ తురుముకుని దాంతో sorakaya తురుముకోండి. లేకపోతే ఇది ముందే తురుముకుని పక్కకు పెట్టుకుంటే బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. అన్నీ రెడీ అయినాక మాత్రమే సొరకాయని తురుముకోండి. ముందుగా శనగపప్పుని కడిగి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోండి. తురుము ఈ విధంగా ఉంటుందని చూపిస్తున్నాను. 2 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. మీరు పచ్చిమిర్చి పేస్ట్గా కింద కూడా వేసుకోవచ్చు. కరివేపాకు, కొత్తిమీరని సన్నగా తరిగి వేసుకోండి. చిన్న టీ స్పూన్ జీలకర్ర, సరిపడా సాల్ట్ వేసుకోండి. చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఒక మీడియం సైజ్ బౌల్తో బౌల్ బియ్య పిండి వేస్తున్నాను. మీరు బియ్య పిండి అనేది అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కరికి ఎక్కువ వాడచ్చు, ఒక్కొక్కరికి తక్కువ పడవచ్చు. మీరు సొరకాయని ఎంత తీసుకుంటున్నారనే దాన్ని బట్టి ఉంటుంది. ఇలా ఫ్రెష్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. sorakaya వాటర్తోనే ఈ పిండి కలిసిపోతుంది, ఏమీ వాటర్ యూజ్ చేయని అవసరం లేదు. అయితే బాగా పలచగా అనిపించింది, ఇంకా హాఫ్ బౌల్ వరకు వేసాను.
ఈ బ్యాటర్ అనేది తడిగానే ఉండాలి, అయితే మరీ పలచగా ఉండకుండా కరెక్ట్గా ఉండాలి. ఈ విధంగా మరీ గట్టిగా అయితే కలుపుకోకండి, తడిగానే కలుపుకోండి. బియ్య పిండిని అడ్జస్ట్ చేసుకుంటే ఈ విధంగా కలుపుకుని వెంటనే వేసేసుకోవచ్చు sorakaya garelu. నేనైతే కవర్తో చూపిస్తున్నాను. ఇలా పలచగా ఉన్న ఒక కవర్ని తీసుకోండి. వాటర్తో ఒక బౌల్ తీసుకుని ఒక మీడియం సైజ్ బాల్ కింద తీసుకోండి. ఈ కవర్కి తడి పూసుకోండి వీడియోలో చూపించిన విధంగా. ఈ బాల్ని దాని మీద పెట్టి ఒత్తుకోండి. కొంచెం పలచగానే వస్తాయి ఇవి. తర్వాత చిల్లు పెట్టుకోండి. మీరు చిల్లు పెట్టుకోకపోయినా పర్వాలేదు. ఇంకొకటి చేసి చూపిస్తున్నాను. అయితే మీరు చేత్తో కూడా డైరెక్ట్ ఒత్తుకుని వేసేసుకోవచ్చు. అరిటాకు ఉంటుంది కదా, అరిటాకు మీద కూడా ఒత్తుకుని వేసుకోవచ్చు. లేకపోతే ప్లేట్ ఏదన్నా తీసుకుని దాని మీద కూడా ఒత్తుకోవచ్చు. మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసుకోవచ్చు. నాకు ఇలాగే ఈజీ అనిపిస్తుంది. ఈ విధంగా ఇదే పిండితో మీరు సర్వపిండి కూడా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై తినము అన్న వాళ్ళు సర్వపిండి కూడా చేసుకోవచ్చు. తక్కువ ఆయిల్తో అయిపోతుంది. అయితే అది కొంచెం ఒక్కొక్కటి ఒత్తుకుని కాల్చుకోవాలి కదా, కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. ఇలా గారెల కింద వేసుకుంటే చాలా తక్కువ సమయంలో స్పీడ్గా అయిపోతుంది. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అయితే బాగా వేడెక్కాలి. sorakaya garelu కాలడానికి చాలా ఎక్కువ టైమే పడుతుంది. ఆయిల్ బాగా వేడెక్కినాక తర్వాత మీడియం మంట పెట్టుకోండి. తర్వాత ఒక్కొక్కటి మనం ఒత్తుకుని వేసుకుంటా ఒక్కొక్కటి తీసేసుకుంటా ఉండాలి. నేను తక్కువ ఆయిల్ వేస్తున్నాను కాబట్టి ఒక 4 వరకు వేయగలుగుతున్నాను. మీరు కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఎక్కువ చాలా స్పీడ్గా అయిపోతాయి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకోండి. ఇవి నిలవ కూడా ఉంటాయి. ఒక 2-3 రోజులైనా పాడవు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. sorakaya ఫ్లేవర్ తెలుస్తూ చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా నేను అన్నిటినీ కాల్చుకున్నాను. ఇందులో అన్ని స్పైసెస్ వేసాం కాబట్టి ఇవి డైరెక్ట్గా తినేయొచ్చు. అయితే టమాటా కెచప్తో కూడా తినొచ్చు, పిల్లలకైతే అలా నచ్చుతుంది. ఈ విధంగా నేను అన్నీ కాల్చుకున్నాను. ఈ విధంగా రెడీ అవుతాయి. ఇందులో శనగపప్పు వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. చాలా పలుచగా వస్తే తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదు. ఈ విధంగా sorakaya garelu రెడీ అయినాయి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.